అటువంటి వ్యక్తిని ఈరోజు కొంతమంది సమర్థించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎంతోమంది హిందువులను ఊచకోత కోసి మత మార్పిడి చేసి చాలా దారుణంగా హిందువులపై ఆ టిప్పు సుల్తాను చేసిన దుశ్చర్యలు ఏమున్నాయో ఇది సమాజం మొత్తం చూస్తుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే ఈరోజు దీపావళి పండుగ మన భారతదేశంలో చాలా ప్రముఖమైన పండుగ. అదే పండుగ రోజు కొంతమందిని హిందువుల్ని, బ్రాహ్మణుల్ని ఒకే రోజు వందలాది మందిని శరక్షణం చేశారు. అలాగే చెప్పుకోలేని భాషలో కొన్ని భయంకరమైన దుర్మార్గ కార్యక్రమాలు చేశాడు టిప్పు సుల్తాను. ఎంతో మహిళల్ని, హిందూ మహిళల్ని మైనార్టీలోకి మార్చి వాళ్ళ యొక్క మత చాందవాసంలో కలిపి వాళ్ళ మైనార్టీలుగా తీసుకొని వాళ్ళ యొక్క సంసారానికి వాళ్ళని ఉపయోగించిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఆయన ఒక స్వతంత్ర సమరయోధుడు, లేకపోతే అబ్దుల్ కలాము ఈ దేశం కోసం ఒక సైంటిస్ట్గా తయారైన అబ్దుల్ కలాము, లేదు ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడిన వ్యక్తి అయితే మేమందరం కూడా సమర్థిస్తాం. అబ్దుల్ కలాంను మేమే స్వాగతించి ఇండియా గవర్నమెంట్లో రాష్ట్రపతిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి ఉంది. ఈరోజు మేము ఎంతోమంది ఈ దేశం కోసం ఆర్మీలో పనిచేసిన అమరవీరులు ఉన్నారు. అట్లాంటి విగ్రహాలు పెట్టండి, మేము కూడా హిందూ సమాజం మేము సంతోషిస్తాం, మా మా సపోర్ట్ కూడా చేస్తాం. అంతేగాని ఏమీ కానీ ఎంతోమంది హిందువుల్ని చిత్రహింసలు చేసిన వ్యక్తిని ఒక విగ్రహ ప్రతిష్టాపన చేస్తానంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు, దీనికి అంగీకరించేది లేదు. అందువల్ల మేము ఈ విషయంలో రామలింగాపురం బీజేపీ కమిటీ నుంచి ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఈ విగ్రహ ప్రతిష్టాపన మేము ఆపుతాము. ఎందుకంటే ఈ సమాజంలో మంచి సూచన కాదని తెలియజేసుకుంటున్నాం.
జిందా.